ఆడలతో నీకేం పనిరా?
అమ్మ ఇంతెందుకు అందంగా ఉన్నాను?
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ఇష్టం
ఇష్టం ఇష్టం ఉంది.
అందం అమ్మాయి అయితే ఈ ఎర్రిదాని లెక్క ఉంటుందా?
అందం అమ్మాయైతే నీలా ఉందా?
I want leave you.
I want to No.
నీకు వచ్చా?
అవును
నాకు కూడా రెండు వేల ఆరు వందల మంది గోపికలు ఉన్నా సననే ముఖ్యం.
దేవత ఉందో లేదో తెలియదు గాని నా
ఏమని చెప్తున్నాడు.
అమ్మా నిన్ను చూస్తే ఐశ్వర్య రాయే జలస్ పడుతుంది. ఇంత
నచ్చేసావే పిల్ల నచ్చేసావే నచ్చేసావే.
బయటికి పోతే సాయి గాని పిల్ల అంటే ఎట్లుండాలా, పది మంది చూసి అబ్బా అమ్మాయి బాగుంది ఎవరో అనాలా. అయిపోయింది.
చెప్పు.
ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటావు, చీకట్లో లైట్ వేస్తే ఎంత చక్కుమని ఎంత వెలుగు వస్తుంది, అట్లా నువ్వు నా పక్కకుంటే చక్కుమని వెళ్తొస్తుంది.
అవునా? అవును.
ఇట్లా
నీవు లేని నా పయనమే నిదురలేని ఓ నయనమే నిన్నే వెతికి
కోపం నీ అనుకున్న వాళ్ళ మీదనే వస్తుంది, వాళ్ళకి చూపిస్తే పడరు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
పైన అందాల రాశితో పాటు నువ్వు ఉంటుండే పైన
అమ్మా ఎందుకే ఇట్లా దాయిస్తున్నా?
ఆకాశం రూపం మారిందా?
ఆకాశంలోకించి ఆ తార దిగొచ్చి ఇచ్చినట్టుంది.
ఆనందమానందమదికే ఏమన్
లేదు.
నువ్వు ఇస్తావు, నువ్వు అంత నాకు ఇస్తాం.
తలవని తలపుగ ఎదలను కలుపగ మొగలి.
Hello what's up mind and YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే క్రేజీ ఉండబోతుంది, ఎండ్ వరకు చూడండి. ఈ రోజు వరకు నేను చేయలేదు, ఫస్ట్ టైం నా మా మూడు సంవత్సరాల లవ్లో ఫస్ట్ టైం చేయబోతున్నా ఇరిటేటింగ్ అండ్ ఫ్లర్టింగ్ ప్రాంక్ చేయబోతున్నా సనా మీద. ఎట్ ఏ టైం రెండు ఒకటేసారి చేయబోతున్నా. సో వర్షం పడుతుంది, పాపం పైనకి పంపించిన పన కన్నా బట్టలు తీసుకురాపు పైన కానీ పైనకి పంపించిన, బట్ ఇక్కడ వర్షం పడుతుంది, మీకు కనబడుతుందా? కింద వర్షం పడుతుంది. సో ఇప్పుడైతే వీడియోలు కొట్టాలి, బట్ వర్షం పడుతుంది. చాలా ఫన్ ఉంటుండే వీడియో మాత్రం, నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు. అందరు ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుపోయినా మంచిగా మేకప్ వేయించుకున్నా. కానీ ట్రయల్ పోదాం నడకన్నా అంటే ఆమెకు ఇట్లా తిరగడాన్ని ట్రయల్ అంటది, ఒక రౌండ్ వేసుకురానికి ట్రయల్ అంటది. ట్రయల్ పోదాం దాకన్నా తిరగబోదా బండి మీద అంటే సరే కన్నా అన్నది. సో నేను రెడీ అయిపో రెడీ అయిపోయినాకంటే పైన బట్టలు తీసుకురానికి పంపించిన సనని. సో ఇప్పుడు వస్తుంది, రాగానే మనం ఫుల్ ఇరిటేషన్ చేసేద్దాం.
ఫ్లడ్ ఫ్లడ్ ఫస్ట్ ఫ్లడ్తో స్టార్ట్ చేద్దాం. మెల్ల ఫ్లడ్ చేసుకుంటూ స్టార్ట్ చేసి అదే అదే రకంగా ఇరిటేషన్ చేసి మళ్ళీ ఫ్లడ్ చేసి గలీజ్ చేసేద్దాం. మనకు రాదు, మనమంతా మనం గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్లు ఎక్కాలి, అటువంటివి నేర్చుకొని చలో. సో గైస్ వచ్చింది కన్నా ఫోన్ చేస్తున్నాను.
బయటికి పోతున్నా.
ఎటుకి ఎక్కడికి
ఏందిరా
నువ్వు ఎక్కడికి పోతున్నావు?
దోస్తులతో బయటికి రావు.
నేను రావద్దా? ఎందుకు
ఆడలతో నీకేం పనిరా?
అమ్మ ఇంతెందుకు అందంగా ఉన్నాను?
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
మ్యాటర్ ఏం చెప్పు.
నువ్వు అందంగా ఎందుకున్నావు?
అందంగా ఉన్నా కాబట్టి అందంగానే ఉన్నా.
నువ్వు ఇటు తిరుగు, కెమెరా ఇచ్చుడు. నువ్వు ఎందుకు అందంగా ఉన్నావు? నువ్వు ఇట్లా అందంగా లేవు, ఇట్లా ఇట్లా ఆగు.
ఇగో నేను బయటికి పోయితే ఎవరైనా జుట్టు జోలికి వస్తే నాకు కోపం వస్తుంది తెలిసి కూడా నాటకాలు చేయకు, నేను చెప్తున్నా.
అమ్మా నిన్ను చూస్తే ఐశ్వర్య రాయే జలస్ పడుతుంది, ఇంత
నచ్చేసావే పిల్ల నచ్చేసావే నచ్చేసావే.
అట్లా అనద్దు ప్లీజ్, ఐశ్వర్య అయితే నన్ను పోల్చొద్దు.
అందంగా ఎందుకు ఉందని. ఓకే, నేను అట్లా తయారు చేస్తాను నేను.
ఏం చేస్తావు కన్నా? నేను ఇప్పుడే దువ్వినా కన్నా సిరం పెట్టి నొస్తుంది జుట్టు.
ఇనుమమ్మ నా మాట
నేను నేను ఇట్లనే ఉంటా, ఉంటే ఉంటే లేదంటే లేదు అంతే.
చూడు గాయస్, ఐశ్వర్య రాయే జలస్ పడేలా తయారు చేస్తా అంటే వింటలేదు. ఉండు
నాకు వద్దు అని చెప్తున్నా కదా నేను.
అమ్మ చూడు, నీకు ఐశ్వర్య రాయ్ జెలస్ పడేలా తయారు చేస్తా.
పిచ్చా నీకేమన్నా? పిచ్చి పిచ్చి చేస్తున్నా ఎదురా.
ఇది లిప్స్టికే కదా,
అది లిప్స్టిక్ నేను ఆల్రెడీ పెట్టుకున్నా.
నేను కొంచెం పెడతామమ్మా.
పెట్టుకోటు
ఆ ఉండు అట్లనే మంచిగా. అరే ఆవు ఈయన లిప్స్ మీద అయ్యా అట్లా కాదు ఇట్లా.
ఏడా పెడుతున్నావు? ఇవి ఇవే వద్దని చెప్తా బయటికి పోయే టైంలో.
అబ్బా
నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నా.
మరి నువ్వు నువ్వు నేను మంచిగా పెడతా అంటే నువ్వు ఇట్లా ఇట్లా అంటున్నావు, మంచిగా పెడతా. అయ్యో మమ్మ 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 నిజంగా అమ్మ ఒకసారి అద్దంలో చూసుకో, నిజంగా నువ్వు ఐశ్వర్య రాయ్ కన్నా మస్తుంటావు. మమ్మ నీకు అందం దేవుడు ఎందుకు ఇచ్చిండు తెలుసా?
అరే నేను బయటికి పోతున్నా, దోస్తులతో ఎందుకు ఇట్లా గలీజ్ చేస్తున్నావు?
నీలాంటి
అందుకే ఈ నేల నవ్వి పూలు పూసలే.
అమ్మ ఒక నిమిషం తీసేస్తా అయితే.
అరే
మరి మరి ఆగు, ఇక్కడ పెడతా మంచిగా.
పిచ్చి పిచ్చి చెయ్యకు కన్నా.
కానీ నిజంగా చెప్పాలా మమ్మ, నేను ఇదివరదాకా మజాక్ చేసినా కానీ నువ్వు పోవద్దు, నువ్వు నువ్వు కొద్దిగా లేట్ కావాలని మజాక్ చేసినా అని ఈరోజు చెప్తా. సో గైస్ మీ అందరికీ ఒకటి చెప్పాలా, Sana దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటి అంటే ఆమె న్యాచురల్ బ్యూటీ, ఏం వేసుకోదు, ఒక లిప్స్టిక్ దక్క లిప్స్టిక్ సారీ లిప్స్టిక్ ఒకటే వేసుకుంటుంది, అందుకే అంత అందంగా ఉంటుంది. సో ఆమె దాంట్లో నాకు ఇష్టమైంది ఏంటిదంటే ఆమె ఎర్రితనం. ఆమె ఆమె చేసే ఎర్రితనము, చిన్న చిన్న చిలిపి చిలిపి పనులు ఉంటాయి కొన్ని, ఆమె మాట్లాడే మాటలు. తిన్నావంటే చిన్నవా ఏం చేస్తున్నావు అంటది. అనగాను ఒకసారి ఇట్రా.
నువ్వు ఇప్పుడు మొత్తం జడ కొట్టినావు చూడు, వేసుకోడు లెక్క
అందం అమ్మాయి అయితే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే,
బయటకు పోవాలి నేను. సరే
అందం అమ్మాయి అయితే నీలా ఉందా?
బీజిఎం పడుతుంది నీకు కావాల్సింది ఎందుకు?
అడగాలంటే కౌగిలే. సో గైస్, Sana కన్నా నీకు ఒకటి నిజంగా చెప్పాలా, ఇన్ని రోజుల వరకు నీకు చెప్పలే. ఆ ఆకాశానికి ఆ సూర్యునికి ఆ చుక్కలు ఎంత అందమో నా లైఫ్కి నువ్వు అంత అందం.
Okay thank you.
మనం ఈ రూమ్లో ఉంటాం, చీకటి ఉన్నప్పుడు లైట్ వేస్తే ఎంత వెలుతురు వస్తుంది?
నువ్వు కాదని నేను బయటికి పోవడం నీకు ఇష్టం లేదని చెప్పి ఆగిపోతా.
కా ఉండు మమ్మ చెప్పేది.
చెప్పు.
ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటావు, చీకటి ఉంటే లైట్ వేస్తే ఎంత చక్కుమని ఎంత వెలుగు వస్తుంది.
అవునా? అవును.
అట్లా నువ్వు నా పక్కకుంటే చక్కుమని వెలుతుస్తుంది ఇట్లా.
నీవు లేని నా పయనమే, నిదురలేని ఓ నయనమే, నిన్నే వెతికి
నిజం.
ప్లీజ్ రా, దయచేసి నువ్వు ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడొద్దు నువ్వు.
కృష్ణునికి పదహారు వందల గోపికలున్నా రాధనే ముఖ్యం, నాకు కూడా రెండు వేల ఆరు వందల మంది గోపికలున్నా సననే ముఖ్యం.
అవును
దేవత ఉందో లేదో తెలియదు గాని నాకు
నిజం కాదా గాయస్? చెప్పురు నిజం.
అవును చంద్రా. ఏ అయిపోయిందా పోవడం?
మనం నన్ను రెడీ చేయనిస్తలేవు ఇదంతా నువ్వు.
రెడీ.
ఆ ఒక నిమిషం నీకు చెప్తావు మంచిగా.
పిచ్చా బయటికి పోవాలి నేను, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఉండు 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 ఒక నిమిషం ఉండు,
అమ్మా అయ్యో మెసేజ్లో చేస్తుర్రు, వస్తున్నా కన్నాయి.
ఆగు చెప్తా. అదేది ఫౌండేషన్ ఉంటుంది కదా, ఫౌండేషన్
పిచ్చా నీకేమన్నా? బయటికి పోతున్నట్టు నీ కొడుతున్నావు.
సేమ్ పండు కోతి లెక్క.
టిప్పు కొడకన్నా.
మమ్మ తుడుస్తా తుడుస్తా ఆగు మమ్మ, తుడుస్తానే తుడుస్తా, మంచిగా తుడుస్తా, మంచిగా ప్రేమ
అరే నాన్న ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అరే లిప్స్టిక్, అదే
లిప్స్టిక్ తీసేస్తుంది కదా పైనకి వెళ్ళి.
లిప్స్టిక్ నిన్ను నిన్ను అసలు నేను రమ్మన్నా నేను.
మమ్మ ఎంత ప్రేమతో మాట్లాడుతున్నాను, కొడుతున్నాను నన్ను. ఆగు
అరే మరి
అందుకే ఈ నేల నవ్వి
నేను రమ్మన్నా నిన్ను.
ఆగు. నిజంగా గైస్ మన ఆగు బోనాల జాతరలో పోతురాజు ఉన్నట్టున్నాడు.
అరే ఎందుకురా బయటికి పోయే టైం ఇట్లా చేస్తున్నావు?
క్యాచ్, అరే క్యాచ్ క్యాచ్. అమ్మ ఉండు మమ్మ, నీకు చెప్తా. నీకింత నీకింత మంచిగా ఇటువంటి మొగుడేడని దొరుకుతాడా?
నా కోపం తెప్పేయకు చూడు, నాకు మాటలు వస్తున్నా ఆపుకుంటున్నా.
నీకు డైలాగ్ చెప్తాను,
ఏం డైలాగ్ చెప్తావు ఊకే డైలాగ్ డైలాగ్ అని?
కోపం నీ అనుకున్న వాళ్ళ మీదనే వస్తుంది, వాళ్ళకి చూపిస్తే పడరు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
నువ్వు అయిపోయింది ఇక నేను బయటికి కన్నా మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, నా సతాయి చెప్తున్నా నేను.
ఉంది ఉంది అందం. అయ్యో పోతలేదు అందుకే. ఈడే ఉంది తీసుకో, ఈడే ఉంది కన్నా, ఈడే ఉందా?
నన్ను ఎట్లా చేసినావు నువ్వు? ఎంత మంచిగా
పోతలేదు ఎందుకు?
అందం కాబట్టి సరేనా? నేనే చెప్పిన, ఎందుకు నువ్వు చెప్పడు.
తెలిసిపోయిందా? ఈడొక ముద్దు ఒకసారి ఒకటి చెప్తా. బా ఆ ఫీలింగ్ ఎట్లుంది తెలుసా? ఆకాశంలోకించి ఆ తార దిగొచ్చి ఇచ్చినట్టుంది.
ఆనందమానందమదికే ఏమన్
ఏమవుతుంది నీకు? ఏమైనా అవసరం ఉందా? పైసలు కావాలా?
అర్జుడు ఒకసారి, అర్జుడు ఒకసారి.
ఏంటన్నా ఏంటన్నా నువ్వు నన్ను జడగొట్టు, నేను పొక్కలు పెడతా చూడు గిచ్చి.
ఏమన్నానే పొక్కలు పెడతావా? ఇట్లా గిచ్చిందనుకో అవతార్ సినిమాలు ఉన్నట్టు అవుతావు.
ఒరే నాతో మజా ఏ జరుగు.
కానీ అవతార్ సినిమాలు ఉన్న ఐశ్వర్య రాయ్ నువ్వు.
ఐశ్వర్య అంటే ఐశ్వర్య, ఓకే ఐశ్వర్య అని.
మమ్మ నాకు ఫ్లట్టింగ్ చేసి రాదు మమ్మ, నేను నిజాలు చెప్తా, అర్థమవుతుందా?
నిన్ను ఎవరు ఫ్లడ్ చేయమన్నారు అసలు? నీ ఫ్లడ్ చేయమన్నారా?
మరి నువ్వు చూడు ఎంత బాగున్నావు చూడు.
ఒరే కన్నా బయటికి పోవాలి కన్నా, ఏంది కన్నా ఇదంతా నాకు అర్థమైతలేదు.
ఉండు పోదు అవ, నేను ఒకటి చెప్తా నీకు. అయితే నేను ఇప్పుడు మేకప్ వేస్తాను నీకు, నువ్వు వేసుకో.
పిచ్చా ఆడికి ఏమన్నా నన్ను ఎట్లా చేస్తు నువ్వు? మేకప్ జోలికో కాను అన్ని జడగొడుతు కన్నా.
ఉండు ఈడ కూర్చో.
బ్రష్ బ్రష్ అది అది బ్రష్ అది.
సరే సరే బ్రష్ చేయమద్దు, ఇదే ఇదే.
అరే ప్లీజ్, అరే పౌడర్ రా. అరే అంత లిప్స్టిక్ లిప్స్టిక్ అంటుతుంది నాన్న.
సరే ఆగు, ఉండు ఉండు, మంచిగా తయారు చేస్తా. నువ్వు నువ్వు బయటికి పోతే సాయి గాని పిల్ల అంటే ఎట్లుండాలా, పది మంది చూసి అబ్బా అమ్మాయి బాగుంది ఎవరా అనాలా.
నాశనం అయిపోతున్నా నేను రోజు. చాలు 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 అని చెప్తున్నా కదా.
ఆగా మంచి రాలేదు, మంచిగా రాలేదు, ఆగు.
నేను ఇక్కడ మరి
అదొద్దు, నేను నీకు నీకు చేస్తాను నీకు.
ఏది నోట్లో పెడతారా?
సారీ
என்ன எங்கடி அடிச்ச
ఇట్రా ఇట్రా అమ్మా.
నువ్వా?
వద్దురా. అరే అది హైలైట్ చేస్తున్నా.
ఆగు కూసోమమ్మా, నాకు తెలుసు అన్నీ.
దేవుడా, అది దాంతో పెట్టుకోరా, అది అది పెట్టుకోర్రా అది.
ఏయ్ ఉంటాయి నాకు తెలుసు.
అరే అరే ఎందుకురా ఇట్లా చేస్తున్నావు నన్ను?
కన్ను మూయి, కన్ను మూయి, మంచిగా మంచిగా మూయి. ఐశ్వర్య లెక్క తయారు చేసి నేను తోలేస్తా. ఎవరు తయారు చేసారు నా పేరు చెప్పాను.
ఏ బిచ్చద్దారు లెక్కరా. అరే చాలు చాలు, మస్తు చేసినావు ఇద్దరు. చాలు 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 చాలు, పో, నేను ఫేస్ వాష్ చేసుకుంటాను.
ఆగు, ఇంకా మంచిగా లేవు. ఆను ఒకసారి ఆను, ఇట్లా ఇట్లా కొట్ట కొట్ట ఇట్లా పట్ట.
నేను అన్నాను.
మమ్మ నేను ఇంకో మంచిగా తయారు చేస్తాను మమ్మ.
అరే జరుగురా, నాకు వద్దు,
మమ్మ చూడు మమ్మ, మమ్మ ప్లీజ్ ప్లీజ్ మమ్మ ప్లీజ్ మమ్మ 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 నా మీద ఒట్టే, నువ్వు వేసుకోకపోతే నా మీద ఒట్టే.
నాకొద్దు, మమ్మలేదు మిమ్మలేదు. అరే అరే మజాక్ చెయ్యకరా, నేను బయటికి పోవాలి రా. ఏందిరా నీ బాధ? అమ్మా
ఇట్లా అట్లా ఇట్లా అంటే ఇట్లా సైలాగ్ ఇట్లా మంచిగా ఆన్ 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 అని చెప్తా అను.
ఆడరు అది, ఆడరు అది, ఆడట. ఊకురా.
ఛీ
నేను బయటికి పట్టుకొని అది ఫౌండేషన్ అది కొడతా ఇప్పుడు సీసా పట్టుకొని.
పెడతారే మమ్మ ప్లీజ్ చూడు ఎంత బాగా తయారు చేసినావు.
బాగున్నా
మరి ఇట్రా ఒకసారి ఆగు, నీకు ఇంకా మంచి తయారు చేస్తా.
బాగున్నా, చాలు, మంచిగా ఉన్నాను.
ఇంకా మంచిగా కావాలి నాకు, ఇట్లా ఉండొద్దు
ఇంకా మంచిగా మంచిగా లేదు. నువ్వు అడుగు రెడ్డి
మమ్మ, ఆగే మంచి తయారు చేస్తానే. అందం అమ్మాయి అయితే ఈ ఎర్రిదాని లెక్క ఉంటుందా?
అందం అమ్మాయి అయితే నీలా ఉందా?
వస్తుంది నాకు. ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు?
అమ్మ చూడు ఒకసారి ఇట్లా నీకు లాస్ట్ ఇగో ఒక టూ మినిట్స్ అంతేదా, టూ మినిట్స్ ఇక్కడ కూర్చో.
ఏంటి చెప్పు, బాధ ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, కూర్చున్నా చెప్పు.
నువ్వు అరవద్దు, మంచిగా కూర్చోవాలి ఇక్కడ. నువ్వు మంచిగా కూర్చో చెప్తా. I love you చెప్పు.
I love you, I miss you.
I love you too. I miss you చెప్పు. I miss you too.
సరే, I kiss you,
I kiss you చెప్పు. I kiss you too. I kiss you చెప్పు. I kiss you చెప్పు.
I kiss you,
I kiss you too. I hate you చెప్పు.
I hate you.
I hate you too. నీకు నాకు బ్రేకప్ కలాస్.
సరే బ్రేకప్.
వెళ్ళిపోయి.
నువ్వు పో, నేను ఎందుకు పోవాలి? నువ్వు పో.
నువ్వెందుకు పోవాలి?
నేను పోను.
మరి నువ్వు I hate you అన్నావు కదా,
నువ్వే అన్నావు కదా.
నేను అనుమంట అంటావా?
మరి
అనుమంట అంటావు అంటే బ్రేకప్ చేసుకోమంటే చేసుకుంటావు.
అంతా అట్లా చేసుకోను.
మరి బ్రేకప్ ఎందుకు చెప్పు నువ్వు?
నువ్వు చెప్పలే, నేను నువ్వు చెప్పినావు first.
I hate you అన్నావా?
I hate you అన్నా కాదు, I hate you అంటే బ్రేకప్.
మరి బ్రేకప్ కదా అది. అంటే నేను అంటే నీకు ఇష్టం లేదు.
నువ్వు ఇస్తావు, నువ్వు అంత నాకు ఇస్తావు.
తలవని తలపుగ ఎదలను కలుపగ మొదలిక.
మరి అది అంతే వస్తుంది.
ఎంతసేపు నేను బయటికి జడగొట్టి ఇప్పుడు ఇప్పుడు ఏదో లింకులు పెడుతున్నావు.
అంటే నువ్వు నన్ను బ్రేకప్ చెప్పినావు. నేను నీకు ఇంకోటి అడుగుతా, ఇంకొకటి అడుగుతా అను.
చెప్పు.
నువ్వంటే నాకు అస్సలే
నువ్వంటే నాకు అసలే
ఇష్టం
ఇష్టం ఇష్టం ఉంది.
అంటే లేదు,
నువ్వే రావు ఇవాళ.
అంటే లేదు.
అరే కన్నా సతాయకురా ప్లీజ్, నీ కాలు మొక్కుతారా, నేను బయటికి పోవాలరా.
నేను ఒకటి చెప్తాను, ఇగో ఇగో ఒకటి చెప్ నేను ఒకటి చెప్తా. I want to అద్దద్దు, I want to leave you.
I want to I want to no
నీకు వచ్చా?
leave you. అసలు వదిలేస్తావా నన్ను? నువ్వు వదిలేస్తావా నువ్వు నన్ను?
వదిలేస్తావా? నువ్వు వదిలేస్తావా?
నేను ఎడుకో ఎట్లా ఉంటాను నేను?
సో గైస్ మీ అందరికి ఒక నిజం చెప్తా ఇప్పుడు. ఆగు, ఇక కూర్చో. సో గైస్ ఆ రోజు మాకు బ్రేకప్ అయిపోయింది కదా.
చెప్పు.
సో చిన్న మ్యాటర్ అయినది, మాకు బ్రేకప్ అయిపోయింది, అంత అయిపోయింది. లాస్ట్ రోజు మేము కలిసే రోజు మాట్లాడుకుంటున్నాం. ఎవరు నువ్వు చెప్పు, నువ్వు తప్ప నన్ను ఇట్లా మోసం చేసావు, నువ్వు ఇట్లా పెడతారు అట్లా తప్పైతే నన్ను కొట్టి తిట్టి చెప్పాలి కానీ అట్లా మోసం చేసి వెళ్ళిపోతావా? నన్ను ఇట్లా ఇంట్లో వెళ్ళి నువ్వు నువ్వుకిస్తారు అట్లా చెప్పు. నాకేమన్నా అయితే నేను ఫినాయిల్ తాగుదాం అనుకున్నా తెలుసా అంట. ఫినాయిల్ కాదు సార్, హార్పిక్ హార్పిక్
డెటాల్ డెటాల్
డెటాలా తాగితే ఏమవుతుంది?
పేగులు పోయి చచ్చిపోతా.
చచ్చిపోతే పోతుండే, అల్లర పోతుండే వారికి.
నెక్స్ట్ వాడు
పైన అందాల రాశితో పాటు నువ్వు ఉంటుండే పైన.
అమ్మ ఎందుకే ఇట్లా తాగిస్తున్నా?
ఆకాశం రూపం మారిందా?
నేను బయటికి పోవాలని చెప్పినా కదా నీకు.
చెప్పినా. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment.
అసలు దీన్ని ఎవరైనా వీడియో అంటారా?
అసలు నాకు ఇది నేను ఒకటి కొడదాం అనుకున్న ఒకటైంది గైస్, ఫెయిల్ అయిపోయింది. No problem. So guys ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me Sana.
కన్నా చెప్ప అలగొడతా వేస్ట్ గాడు ఎక్కడనో.
మళ్ళీ కొడతావు.
జరే బయటికి పోయాలని మొత్తం చెడగొట్టి కొడుతున్నా మళ్ళీ పైనుంచి.